హాయ్ అండి. ఈరోజు వీడియో ఏంటనుకున్నారు? చూశారు కదా, మామిడికాయ ముక్కలు కోసి ఒరుగుల కోసం అండి. ఉప్పు పసుపు కలిపి, అంటే మనం మాగాయ పచ్చడి వాటికి ఊరబెడితే వాటర్ బయటకు వచ్చేస్తుంది కదండి. ఇవి మనకి ఒరుగులు నిల్వ ఉంచడం కోసం ఓన్లీ సరిపడా సాల్ట్ పసుపు కలిపేసి డైరెక్ట్ ఆరబెట్టేయడమేనండి. ఇంకా పులుపు బయటికి రాకుండా చక్కగా ఎండిపోతాయి. ఇంకా మనం సంవత్సరం అంతా కూడా మనకి కావాల్సినప్పుడు పప్పులో వేసుకోవచ్చు. లేదు మనకి మాగాయ పచ్చడి చేసుకోవాలనుకుంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు గోరువెచ్చని నీటితో మనం మాగాయ పచ్చడి కూడా రెడీ చేసేసుకోవచ్చండి. దానికో దానికోసమైతే నేను మామిడికాయ ముక్కలు అయితే ముందు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అవి ఎక్కడ అనుకుంటున్నారు? ఆంధ్రాలో బందరు వెళ్ళానండి మా ఇంటికి. మా పెరట్లో చెట్టు మామిడికాయలు తెచ్చుకున్నాను. అలాగే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న ఉసిరికాయలు కూడా తెచ్చుకున్నాను. వాళ్ళ ఇంట్లో ఉసిరి చెట్టు ఉందండి. ఇంకా మామిడికాయల పని అయితే అయిపోయిందండి. రిలాక్స్ అయిపోయి ఇంకా ఉసిరికాయ పచ్చడి పచ్చడం పట్టడం స్టార్ట్ చేశానండి. ఉసిరికాయలు బాగా నీట్గా ఫ్రెష్గా ఉన్నాయన్నీ సపరేట్ చేసి అవి పచ్చడి పడుతున్నానండి. మిగిలినవన్నీ కూడా ఉప్పు పసుపు వేసి వాటర్లో ఊరబెట్టేశాను. అవి మనం టైంపాస్కి తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే మంచి హెల్దీ కూడా. ఇంకా నేనైతే ఈ ఉసిరికాయలు పల్లి ఆయిల్లో వేయించేసుకున్నానండి. వేయించేసి రెడీగా ఇంగ్రీడియంట్స్ అన్నీ పెట్టుకున్నాను కాబట్టి ఒక్కొక్కటిగా కలిపేసుకుంటున్నానండి. అవి వేయించుకోవడం మాత్రం ముక్కలు మెత్తగా మగ్గే వరకు మాత్రం వేయించుకోండి. డీప్గా వేస్తే కాయ బిరుసుగా అయిపోయి తినడానికి అస్సలు బాగుండదండి. ఇలా మగ్గే వరకు మాత్రం వేయిస్తే ఉప్పు కారం త్వరగా పీల్చుకుంటాయి. తినేటప్పుడు కూడా స్మూత్గా తినాలనిపిస్తుందండి, యమ్మీ యమ్మీగా. నేనైతే ఆ వేయించిన ఆయిల్లోనే పోపు కూడా చక్కగా ఎంగ వేసి పోపు పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకునేలోపు అది చల్లారిపోతుంది కదా, కాబట్టి రెడీగా పెట్టుకున్నాను. నేను చింతపండు గుజ్జు కలపకుండా దాంట్లో నేనైతే నిమ్మకాయ పిండుకున్నానండి. నిమ్మకాయ ఫ్లేవర్ తెలియకుండా ఓన్లీ మన కమ్మదనం వచ్చేటట్టు పిల్ పిండుకోవాలండి. ఎందుకంటే నిమ్మకాయ ఫ్లేవర్ తెలిస్తే నిమ్మకాయ పచ్చడి టేస్ట్ వచ్చేస్తుంది. కాబట్టి ఓన్లీ సరిపడా కొద్దిగా పిండుకోండి ముక్కలు ఊరడం కోసం అంతే. నేనైతే ఎమ్మీ ఎమ్మీగా పట్టానండి, అద్దరిపోయింది కూడా టేస్ట్. అప్పుడే టేస్ట్ ఎలా చెప్తున్నాను అనుకుంటున్నారు కదా, పచ్చడి పట్టిన తర్వాత లాస్ట్కి గిన్నెలో కలుపుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం అండి. పట్టిన పచ్చడి అంతా గాజు బౌల్లోకి స పెట్టేసి లాస్ట్కి రైస్ అయితే కలిపేసుకుని తిన్నానండి. ఎంత కమ్మగా ఉందంటే అసలు అది ఎప్పుడు తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ రోజుకు ఆ రోజు కలిపిన ఫ్రెష్ గ్రేవీతో టేస్ట్ మీరు కూడా చూసి ఎలా ఉందని నాకు కామెంట్ చేయండి. పచ్చడి అయితే అద్దరిపోయిందండి. Bye bye.